ఈ రోజున వార్తల్లో చూస్తున్నాం తెలుగుదేశం నాయకులు పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారిని క్యారెక్టర్ అసాసినేట్ చేస్తూ ఇష్టం వచ్చినట్టు ప్రెస్ మీట్లు పెడుతూ వాళ్ళు అనుబంధ ఛానల్స్ లో అసభ్యకరంగా పోస్టింగ్లు చేస్తున్నారు ఒక ఈవీఎం ఘటన్ని వాళ్ళు చూపెడుతూ పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారిని నిందితుడుగా చేర్చటం ఎంతవరకు సమంజసం నాలుగు సార్లు మాచర్లలో గెలిచిన వ్యక్తి పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారు తెలుగుదేశం అధికారంలో ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కాదు తెలుగుదేశం చంద్రబాబు నాయుడు గారు అధికారంలో ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు అక్కడ జనబలంతో గెలిచిన వ్యక్తి రామకృష్ణారెడ్డి గారు ఎటువంటి తప్పులు లేకుండా సక్రమంగా జరిగినప్పుడే ప్రజాబలంతో గెలిచాడు ఈరోజు ఎందుకు గెలవకుండా ఉంటాడు ఆలోచించండి ఈ రోజున ఒక ఈవీఎం వీడియో తీసుకొచ్చి పిన్నెలి రామకృష్ణారెడ్డి గారు ఇరగ్గొట్టాడు ఆయన తప్పు చేశాడు అని ఎత్తు చూపుతున్నారు సరే ఆ ఘటన పక్కన పెడదాం ఎలక్షన్ కమిషన్ వారు దాదాపు ఏడెనిమిది చోట్ల ఈవీఎం మెషిన్లు ఇరగ్గొట్టారు వాళ్ళ మీద కేసులు పెట్టాము అని చెప్తున్నారు మరి ఆ వీడియోలు ఎందుకు బహిర్గతం చేయట్లేదు ఎందుకు ఒక్క వీడియోనే బయటకు వస్తుంది ఎందుకు తెలుగుదేశం ఎరగొట్టిన వీడియోలు లేదు అన్ని ఏది అయితే కంప్లైంట్స్ వచ్చినాయో ఇటు వైఎస్ఆర్సీపీ తరఫున కావచ్చు అటు టీడీపీ తరఫున కావచ్చు ఎందుకు ఆ వీడియోలు మీరు బహిర్గతం చెయ్యరు అసలు వీడియో కెమెరాలు పెట్టింది ఎందుకు బూతుల్లో ఏమన్నా తప్పులు జరిగితే తెలుసుకోవడానికి ఆ తప్పులు జరిగినాయని గత పది రోజుల నుంచి ఘోషిస్తున్నాం వైఎస్ఆర్సీపీ నాయకులు ఉదాహరణకు పోయి మాచల నియోజకవర్గమే తీసుకుందాం తుమ్మురుకోడు గాని వెలుదుర్తు గాని చింతపల్లి గాని వేపకంపల్లి గాని ఒప్పిచెర్ల గాని రిగ్గింగులు జరిగినాయి అక్కడ ఏజెంట్లను లాగేశారు క్లియర్ గా కనపడుతున్నాయి ఈ రోజు కొంతమంది వైఎస్ఆర్ నాయకులు ఓ ఓ ఆ వీడియోలు తీ చూపెట్టారు ఇదే పాలవాయి గేట్ లో మా ఏజెంట్లు బయటకు తీసుకొచ్చి కొడుతుంటే వాళ్ళని కన్సోల్ చేసింది రామకృష్ణారాడు గారు మరి అది లాగుతున్న వీడియోలు ఎందుకు చూపెట్టట్లేదు అదే పాలవాయి గేట్ లో ఈ ఘటన ఏదైతే ఈవీఎం ఎరగగొట్టిన ఘటన కన్నా ముందు ఏం జరిగింది ముందు రెండు మూడు గంటలు ఏం జరిగిందో ఎందుకు బహిర్గతం చేయట్లేదు తీయండి అన్ని వీడియోలు తీయండి మేము చెప్పిన ఊర్లన్నీ కూడా ఒకసారి దిగీన్ జరిగిందా జరగలేదా అందుకే కదా వీడియో కెమెరాలు పెట్టింది మాకు ప్రూవ్ చేయండి యాజ్ మేము ఈరోజు కంటెస్టింగ్ క్యాండిడేట్ గా ఒక ప్రధానమైన పార్టీకి ఆ వీడియోలు చూపెట్టి లేదు ఇదిగో ఫ్రీ అండ్ ఫేర్ పోలింగ్ జరిగిందని మాకు ప్రూవ్ చేయాలి కదా మాకు జనానికి చెప్పాలి కదా ఆరోపణలు వచ్చినప్పుడు ఆ బాధ్యత ఎలక్షన్ కమిషన్ మీద ఉంటుంది కదా అది కానప్పుడు ఇంక ఈ తతంగవంతం ఎందుకు ఈ కెమెరాలు ఎందుకు ఈ పోలీసులు ఎందుకు రాసుకుంటే పోతుంది కదా బ్రహ్మాండంగా జరిగిందని ఖచ్చితంగా ఎలక్షన్ కమిషన్ వారు ఆ వీడియోలు బహిర్గతం చేయాలి ఎక్కడైతే మేము ఆరోపణలు చేస్తున్నావు ఆ మేము కూడా చెప్తున్నాం తెలుగుదేశం ఆరోపణలు చేస్తే తీసుకురండి అవి కూడా ఎనీ పార్టీ ఎనీ నాయకుడు కంటెస్టింగ్ క్యాండిడేట్ కి అనుమానాలుంటే అనుమానాలు నివృత్తి చేయాల్సిన బాధ్యత ఎలక్షన్ కమిషన్ అధికారుల మీద ఉంటుంది అది కలెక్టర్ గారు కావచ్చు డిస్టిక్ట్ కలెక్టర్ గారు ఒక వీడియో విడుదల చేశాడంట ఒకటే వీడియో ఎందుకు విడుదల చేస్తున్నారు మీరు మరి మిగతా ఈవీఎంలు ఎరగొట్టిన కేసులు ఉన్నాయి కదా ఎవరో తెలుగుదేశం వాళ్ళని అరెస్ట్ చేశారు తుమ్మి అంటున్నారు మరి ఆ వీడియోలు ఎందుకు తీసుకురావట్లేదు బయటకి పోని ఇతర రిగ్గింగ్ జరిగిందంటున్నారు అవి కూడా బహిర్గతంగా చేయచ్చు కదా ఇన్ని గొడవలు జరిగినాయి కొత్త గ్రామంలో పాపం మహిళల్ని గంగమ్మ గుడిలో నిర్బంధించి ఇళ్ల మీద విహారం చేసి దాడి చేస్తే ఏం చేశారు పోలీసులు ఇద్దరి మీద ఒకే కేసులు ఒకే సెక్షన్లు అంట ఇదా మీరు చేపెట్టే ధర్మం ఇదా ఎలక్షన్ కమిషను ఎలక్షన్ కమిషన్ వారిని అడుగుతున్న ఈరోజు కొంతమంది అధికారులని మీరు సస్పెండ్ చేశారు ట్రాన్స్ఫర్ చేశారు ఎవరు ఈ అధికారులను వేసింది మీరు కాదా అంటే మీరు వేసిన అధికారులే విఫలమయ్యారంటే ఎవరు విఫలమైనట్టు ప్రభుత్వం వేసిన అధికారులు కాదు కదా వీళ్ళు ఎలక్షన్ కమిషన్ నియమించిన ఎస్పీని లేదు అధికారులని మీరే సస్పెండ్ చేశారు ట్రాన్స్ఫర్ చేశారంటే ఎవరు విఫలమయ్యారు ఎలక్షన్ కమిషన్ విఫలమైందనుకోవాలా అందుకనే ఈ వీడియోలు బహిర్గతం చేయట్లేదా ఎన్ని రోజులు చేయకుండా ఉండగలుతారు ఈ రోజు కాకపోతే రేపు వస్తాయి ఖచ్చితంగా హైకోర్టులో మేము కేసు లేస్తాం వీడియోలు బహిర్గతం చేయటమే కాకుండా రీపోలింగ్ కూడా మా ప్రయత్నాలు మావి ఉంటాయి ఎలక్షన్ కమిషన్కి ఇప్పుడే మేము పిటిషన్స్ పెట్టాం అవి వాళ్ళు ముందుకు రావాలి ఇప్పటికే ఆలస్యం కాలేదు ఇప్పటికైనా వీడియోలు చెక్ చేసి ఎక్కడైతే అవసరమైందో అక్కడ రీపోలింగ్ పెట్టించి ఇంకా కౌంటింగ్ దాదాపు పది రోజులు ఉంది కాబట్టి మీరు ఏదైతే ఫ్రీ అండ్ ఫేర్ పోలింగ్ జరగాలి న్యాయబద్ధతగా ప్రభుత్వాలు ఎన్నుకోబడాలనే ఎలక్షన్ కమిషన్ సూచనకి తగనుగుణంగా మీరు కూడా వ్యవహరించండి మేమేం మా పిటిషన్సే కాదు తెలుగుదేశం వాళ్ళు లేదు బీజేపీ వాళ్ళు వేరే కాంగ్రెస్ ఎవరిచ్చినా పిటిషన్స్ ఎంక్వైరీ చేయండి గా కెమెరాస్ ఉన్నాయి కాబట్టి అలాగే ఎవరు దాడి చేశారు ఎందుకు దాడి ఉసుగొల్పారు క్షేత్రస్థాయికి పోవాలి కదా కేవలం ఒక ఘటనని తీసుకొని నిందితుల్ని శిక్షించటమే కాదు నిందితుల్ని ఫ్రేమ్ చేయడం కాదు ఆ ఘటనకి పర్యాసానంగా ముందు ఏం జరిగినా ఇన్సిడెంట్స్ అవి జరిగితేనే కదా ఈ ఘటనలు జరిగేది మాకు వచ్చిన సమాచారం ప్రకారం పాలవాయి గేట్ లో మా ఏజెంట్లని లాగేసి కొట్టి రిగ్గింగ్ చేసుకున్నారు అందుకని అక్కడ రామకృష్ణారెడ్డి గారి పోయి ప్రతిఘటించాడు అంటే రిగ్గింగ్ చేయటం సమంజసమా ఎలక్షన్ కమిషన్ ప్రకారం ఏజెంట్లు లాగి కొట్టడం సమంజసమా అంటే అవన్నీ జరిగినప్పుడు అక్కడ కంటెస్టింగ్ క్యాండిడేట్ ఏమి చేయకుండా నోరు మూసుకొని ఇళ్లలో కూర్చుంటే అది కరెక్టు అంతేనా మీరు చెప్పాలనుకుంటుంది దానికి ముందు వీడియోలు కూడా ఖచ్చితంగా మీరు విడుదల చేయాలి ఎలక్షన్ కమిషన్ ఇది మా పార్టీ తరఫున మేము చేస్తున్న డిమాండ్ మీరు చేయకపోతే హైకోర్టుకు పోతాం కేసు వేస్తాం వీడియో విడుదలయ్యే వరకు మా పోరాటం ఆగదు ఎవరిది తప్పు ఎందుకు జరిగింది ఆ తప్పు ఆ తప్పు పర్యాసానం ఏం జరిగినాయి కూడా ప్రజలకు తెలుసుకుంటారు ఎట్టి పరిస్థితుల్లో రేపు జగన్మోహన్ రెడ్డి గారు మళ్లీ ముఖ్యమంత్రి అయిన తర్వాత వీటన్నిటి తర్వాత క్షుణ్ణంగా దర్యాప్తు జరిగించాలి దానికి అన్ని చర్యలు మేము చేపడతాం ఏది ఏమైనా రామకృష్ణారెడ్డి గారి గెలుపు ఎవరు ఆపరలేరు మాచర్లలో ప్రజా బలంతో అతను నాలుగు సార్లు గెలిచాడు ఐదోసారి గెలుస్తాడు ఈరోజు ఏదో ఒక నలుగురు ఐదుగురు అఫీషియల్స్ ని మేనేజ్ చేసి దొంగ వీడియోలు లీక్ చేసి కేసులు పెట్టినంత మాత్రాన భయపడే వ్యక్తులంగా అతను చాలా చూసాం ఈ ప్రాంతంలో రాజకీయాలని ఖచ్చితంగా ప్రజాస్వామ్య పద్ధతిలో ముందుకు పోతాం ఎదుర్కొంటాం ఇంకా తెలుగుదేశం చెప్పే శ్రీరంగ నీతులు అంటారా చంద్రబాబు నాయుడు గారు చెప్పే నీతులు ఎవరికి చెప్తాడు ఇదే నసరావుపేటలో కోడలి సుప్రసాద్ గారు మంత్రిగా ఉన్నప్పుడు ఆయన ఇంట్లో బాంబులు వెళ్ళాయి ఆయనకు మళ్ళీ మంత్రి ఇచ్చాడు గెలిచిన తర్వాత ఆయన చెప్తున్నాడు ఇంతెందుకు మాచర్లలో ఇదే బ్రహ్మారెడ్డి గారు ఏడు మంటళ్ళు వాళ్ళ బంధువులు చేయలేదా దాంట్లో ఫ్రేమ్ చేసింది తెలుగుదేశం ప్రభుత్వం కాదా ఆ రోజు ఉన్న తెలుగుదేశం ముఖ్యమంత్రిగా ఉన్న చంద్రబాబు నాయుడు గారు ఏమనగా బ్రహ్మారెడ్డిని పెట్టి నిరూపించలేదు ఆ రోజు ముందుకు పోలేదా మళ్ళీ ఈ రోజు అతన్నే తెచ్చి క్యాండినెట్ గా పెట్టారు ఈ రోజు అల్లళ్లకు కారణం ఇవే కదా మీరు ఫ్రాక్షన్ నడుపుతూ మీరు గొడవలు సృష్టిస్తూ అక్కసుతో కుళ్ళుతో ఈరోజు అడుగుతున్నా నేను గురజాల నియోజకవర్గంలో కొత్త పాడు కేసానపల్లి మాదినపాడు తంగెడ ఎవరికి మెజార్టీ ఉంది గత ఎన్నికల్లో తీయండి తెలుగుదేశం కాదా ఎందుకు ఆ నాలుగైదు గ్రామాల్లోనే గొడవలు జరిగినాయి ఎందుకంటే కుళ్ళుతో అక్కసుతో అక్కడున్న బీసీలు ఎస్సీలు ఎస్టీలు జగన్మోహన్ రెడ్డి గారికి ఓట్లేశారు మేము అగ్రకులం వాళ్ళం మా ఆధిపత్యం ఉన్నా సరే వీళ్ళు అటు ఓటేస్తారా ఏమంత ధైర్యమా అని ఇళ్ల మీదకు పోయి దాడి చేయటం ఎన్ని రోజులు చేస్తారు చూస్తాం అది కూడా రాబోయే కాలంలో వీళ్ళందరికీ చట్టపరంగా ఎలా శిక్షలు పడాలో కూడా జగన్మోహన్ రెడ్డి గారి ముఖ్యమంత్రి అయిన తెలుస్తుంది ఎలక్షన్ కమిషన్ న్యాయం చేస్తుందా అని ఆశిస్తున్నాం కానీ జరగనప్పుడు ఎలక్షన్ కమిషన్ ఒకటే కాదు కదా ప్రభుత్వాలు ఉంటాయి కోర్టులు ఉంటాయి కానీ దానివల్ల జరిగేది ఏంది ఎలక్షన్ కమిషన్ ఒక విశ్వసనీయత పోతుంది మీరు ఒక పార్టీ నాయకులు వీడియోలు విడుదల చేసి మరో పార్టీ నాయకులు విడుదల ఎందుకు చేయట్లేదు ఖచ్చితంగా కలెక్టర్ గారిని కలుస్తాం ఎలక్షన్ కమిషన్ని కలుస్తాం వాళ్ళు వెనకపోతే కోర్టుకు పోయేది పోయేది ఆ రోజున అవమాన పడేది వ్యవస్థలు గుర్తు పెట్టుకోండి ఒక పార్టీకి ఒక చట్టం మరో పార్టీకి ఒక చట్టం లేదు ఇక్కడ అందరినీ సమానంగా చూడండి తప్ప ఎవరు చేసినా శిక్షించండి మేమేం కాదనట్ల అలాగే నేను చెప్పిన గ్రామాల్లో రిగ్గింగ్ జరిగిందా జరగలేదా వీడియోలు చెప్పారు కదా ఈరోజు ఎలక్షన్ కమిషన్ చెప్పారు వీడియో రికార్డింగ్ వల్లే ఈ ఇన్సిడెంట్ బయటకు వచ్చిందని మరి వీడియో రికార్డింగ్ లో అంతకు ముందు ఏముందో ఎందుకు చూపెట్టాలి